చంద్రబాబు ప్రభుత్వంలో దేవాలయాల్లో ఎన్నో అపచారాలు జరుగుతున్నాయి. తిరుపతి, సింహాచలం చరిత్రలో భక్తులు మరణించిన దాఖలాలు లేవు. చంద్రబాబుకు పబ్లిసిటీ తప్ప భక్తి బాధ్యత లేవు. కాశీబుగ్గ ఆలయం ప్రైవేటు వ్యక్తులదే అని చెప్పి ఈ ఘటనపై ప్రభుత్వం చేతులు దులుపుకోవడం దుర్మార్గం. వేలంపల్లి శ్రీనివాస్, మాజీ మంత్రి, విజయవాడ వెస్ట్ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్.
ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి పదిహేడు పద్దెనిమిది నెలలు అవుతుంది ఇప్పటికే. పదిహేడు పద్దెనిమిది నెలల్లో చూసుకుంటే కనుక ఎన్నడూ లేని అపచారాలు కావచ్చు, మరణాలు కావచ్చు, దేవాలయాల్లో అనేక అపచారాలు, ఒకటి రెండు కాదు, అనేక అపచారాలు. ముఖ్యంగా చెప్పాలంటే తిరుమల తిరుపతి దేవస్థానం ఎప్పుడు కూడా నాకు తెలిసి తిరుమల తిరుపతి దేవస్థానంలో భక్తులు మృతి చెందిన పరిస్థితి లేదు. ముక్కోటి ఏకాదశి నాడు ముక్కోటి ఏకాదశి నాడు తిరుపతిలో ఆరుగురు చనిపోయారు. అదేవిధంగా సింహాచలం చరిత్రలోనే అనేక పండగలు, అనేక ఉత్సవాలు జరిగినప్పటికీ కూడా ఎప్పుడు కూడా జరిగినలేదు. కానీ ఈ కూటమి ప్రభుత్వ హయాంలో ఒక గోడ కూలి ఏడుగురు చనిపోయారు. అంటే ఈ కూటమి ప్రభుత్వానికి కానీ, చంద్రబాబు నాయుడికి కానీ, హిందువులంటే కానీ, హిందూ దేవాలయాలంటే కానీ ఎక్కడ కూడా ప్రేమ, ఆప్యాయత, వాటిని అభివృద్ధి చేయాలని చెప్పి ఆకాంక్ష కానీ ఎప్పుడూ లేదు. కేవలం పబ్లిసిటీ. ముఖ్యమంత్రి స్థాయి నుంచి డిప్యూటీ సీఎం గారు కావచ్చు, అదేవిధంగా హోమ్ మినిస్టర్ కావచ్చు, అదేవిధంగా ఎండోమెంట్ మినిస్టర్ కావచ్చు, ఈ దేవాలయం మాకు సంబంధం లేదు, ఇది ప్రైవేటు వ్యక్తుల చేతిలో ఉంది అని చెప్పి చేతులు దులుపుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంటే కార్తీక మాసంలో శివకేశవుల దేవాలయాలన్నీ కూడా అటు శివాలయాలు కావచ్చు, ఇటు వైష్ణవాలయాలు కావచ్చు, ప్రతి సంవత్సరం కార్తీక మాసం వస్తుంది కదా, ప్రతి సంవత్సరం కూడా శివాలయాలు, వైష్ణవాలయాలు ఏ స్టేషన్ పరిధిలో ఎన్నుంటాయి, వాటికి ఎంతమంది భక్తులు వస్తారని చెప్పి ఆలోచించే పరిస్థితి హోమ్ మినిస్టర్ గారికి లేదా? హోమ్ మినిస్టర్ గారేమో ఆ దేవాలయం మాకు సంబంధం లేదండి అంట, దేవాదాయ శాఖ మినిస్టర్ మాకు సంబంధం లేదంట. అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు కూడా నోట్ రిలీజ్ చేశారు, అయ్యో ఇది చనిపోవడం దురదృష్టకరమే, కానీ ఆ దేవాలయానికి మాకు సంబంధం లేదు. చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక ఇంకో అడుగు ముందేసి కొంతమంది వ్యక్తులు ప్రభుత్వం మీద చెడ్డ పేరు తేవడానికి ఇటువంటి దేవాలయాలు కడుతున్నారని చెప్పని ప్రైవేట్ దేవాలయాలు ఎవరైతే కట్టారో వాళ్ళందరినీ కూడా నిందలు వేసే విధంగా చంద్రబాబు గారు మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసం?
ప్రతి శనివారం నాడు ఐదు వేల నుంచి పదివేల మంది భక్తులు వస్తుంటారే, ప్రతిరోజు రెండు వేల మూడు మంది రెండు వేల నుంచి మూడు వేల మంది భక్తులు వస్తుంటారే. కార్తీక మాసం శనివారం ఏకాదశి అక్కడ ఎంతమంది భక్తులు వస్తారని అనేది అంచనా వేసుకోలేరా? ఆ స్టేషన్ తాలూకా ఆ లిమిట్స్ తాలూకా ఏరియా సీఐ కానీ ఏసీపీలు కానీ ఎస్పీలు కానీ కనీసం అంచనా వేయలేరా?